చెర్రీ, భూమి, గగన్ ముగ్గురు కూడా ఒక చోట ఉంటారు. ఇక అప్పుడు చెర్రీ పెళ్లిలో నారాయణ రౌడీ గగన్ని హక్ చేసుకున్న వీడియోని చూస్తూ వీడు దొరికితే అసలు విషయం మొత్తం కూడా బయటపడుతుంది అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో భూమి ఆ వీడియోలో ఉన్న నారాయణను చూసి వీడా, వీడొక పెద్ద ఎదవ అని చెప్పి అంటూ ఉంటుంది. వీడి గురించి నీకు తెలుసా అని చెప్పి చెర్రీ అడుగుతాడు. ఎందుకు తెలీదు, వీడు పెళ్లిలోనే నాతో పిచ్చి పిచ్చి వేషాలు వేశాడు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో అవునా అని చెప్పి చెర్రీ ఆశ్చర్యంగా అడుగుతాడు. అవును, వాడు నాతో పిచ్చి పిచ్చిగా ప్రవర్తించినప్పుడు వాడి ముఖం మీద నేను నీళ్లు కొట్టబోయాను, అప్పుడే మీ అన్నయ్య మీద పడ్డాయి అని భూమి అంటూ ఉంటుంది. ఇకప్పుడు గగన్ భూమి దగ్గరకు వచ్చి, అయితే వాణ్ణి పట్టుకోవడం మనకు చాలా ఈజీ, అందుకోసం నువ్వు ఒక పని చేయాలని గగన్ భూమిని అడుగుతాడు. దాంతో భూమి ఏం చేయాలని అడుగుతుంది. చిన్న ట్రాప్ చేయాలని గగన్ చెబుతాడు. ఆంటీ కోసం, ఇందుకోసం నేను ఏమైనా చేస్తాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. గగన్ భూమికి తన ప్లాన్ గురించి చెబుతాడు. ఇక ఆ తర్వాత చెర్రీ వీడియో తీస్తూ start action one two three అని చెప్పగానే భూమి వీడియోలో నవ్వుతూ ఏదో మాట్లాడుతూ ఉంటుంది. మరి మొత్తానికి గగన్ భూమి మధ్య అపార్థాలు తొలగిపోయి ఇద్దరు ఒకటవుతున్నారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.